అక్టోబర్ 19 నుంచి ఆస్ట్రేలియాతో జరగనున్న వన్డే సిరీస్ కు టీమిండియాను ప్రకటించారు. అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ ఎంపిక చేసిన జట్టులో పలు మార్పులు చోటు చేసుకున్నాయి. యువ బ్యాటర్ శుభ్మన్ గిల్ టీమిండియాకు కొత్త వన్డే కెప్టెన్ గా ఎంపికయ్యాడు. రోహిత్ శర్మ స్థానంలో గిల్ సారథ్య బాధ్యతలు అందుకోనున్నాడు. శ్రేయస్ అయ్యర్ ని వైస్ కెప్టెన్ గా ప్రకటించారు. టీమిండియా వన్డే కెప్టెన్సీ కోల్పోయిన రోహిత్ శర్మ ప్లేయర్ గా జట్టులో కొనసాగనున్నాడు. సూపర్ స్టార్ విరాట్ కోహ్లీ కూడా ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ కు ఎంపికయ్యాడు. వర్క్ లోడ్ మేనేజ్మెంట్ లో భాగంగా జస్ప్రీత్ బుమ్రాకు ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ కు రెస్ట్ ఇచ్చారు. బుమ్రా టీ20 సిరీస్ మాత్రం ఆడనున్నాడు. కేఎల్ రాహుల్ స్పెషలిస్ట్ వికెట్ కీపర్ గా కొనసాగనున్నాడు. సంజు శాంసన్ ను కాకుండా ధ్రువ్ జురెల్ ను బ్యాకప్ వికెట్ కీపర్ గా ఎంపిక చేశారు. కాగా గాయాల కారణంగా హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్ ఆసీస్ టూర్ కు దూరమయ్యారు. ఇంగ్లాండ్ పర్యటనలో గాయపడిన పంత్ ఇంకా పూర్తి ఫిట్నెస్ సాధించలేదు. అలాగే ఆసియా కప్ లో గాయపడ్డ హార్దిక్ పూర్తిగా కోలుకోవడానికి మరో నెల రోజుల సమయం పట్టనున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే వీరిద్దరిని సెలెక్టర్లు ఎంపిక చేయలేదు. హార్దిక్ పాండ్యా స్థానంలో యువ allrounder Nitish Kumar Reddy one day T20 జట్టులో చోటు దక్కించుకున్నాడు. నితీష్ గత కొన్నాళ్లుగా కేవలం టెస్టు జట్టులో మాత్రమే కొనసాగుతున్నాడు. కానీ హార్దిక్ గాయపడడంతో నితీష్ కు జాక్పాట్ తగిలింది. పంత్ స్థానంలో ధ్రువ్ జురెల్ ఎంపికయ్యాడు. నితీష్ వన్డే జట్టులోకి ఎంపిక కావడం ఇదే తొలిసారి. అటు సీనియర్ ఆల్రౌండర్ జడేజాకు రెస్ట్ ఇవ్వడంతో స్పిన్ ఆల్రౌండర్లు వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్ కు స్క్వాడ్ లో చోటు దక్కింది. బ్యాకప్ ఓపెనర్ గా జైస్వాల్ కు చోటు కల్పించారు. ఛాంపియన్స్ ట్రోఫీకి జట్టులో చోటు కోల్పోయిన మహమ్మద్ సిరాజ్ ఆసీస్ టూర్ కు రీ ఎంట్రీ ఇచ్చాడు. అయితే సిరాజ్ కు వన్డే జట్టులో మాత్రమే చోటు దక్కింది. సిరాజ్ తో పాటు హర్షిత్ రాణా, ప్రసిద్ధ్ కృష్ణ, అర్షదీప్ సింగ్ చోటు దక్కించుకున్నారు. ఆసీస్ టూర్ అక్టోబర్ 19 నుంచి ఆరంభం కానుండగా కంగారులతో టీమిండియా 3 వన్డేలు, 5 టీ20ల సిరీస్ ఆడనుంది.